వనవాసి ఇరవయో భాగం. ఇటుకలతో కట్టిన గోడలు, పెంకులు గప్పిన ఇల్లు. ఈ దేశంలో సంపన్నుల గృహాలన్నీ ఇలాగే ఉంటాయి. ఇంటి ముందు వరండా, వరండాలో తారుబూసిన కొయ్య స్తంభాలు. అక్కడ రెండు నులక మంచాలున్నాయి. వాటి మీద ఇద్దరు మనుషులు కూర్చుని హుక్కా పీలుస్తున్నారు. నా గుర్రం ఇంటి ముందు నిలబడగానే ఎక్కడి నుంచో డుడుంగ్ దుడుంగ్ అంటూ తుపాకులు కాల్చిన ధ్వని వచ్చింది. రాస్బిహారీ సింగ్ పరివారానికి నన్ను తెలుసు. వాళ్ళు స్థానిక ఆచారం ప్రకారం తుపాకులు పేల్చి నాకు స్వాగతం ఇస్తున్నారని గ్రహించాను. అయితే గృహయజమానేడి? గృహయజమాని వచ్చి ఎదుటి నిలిచే వరకు గుర్రం దిగే ఆచారం లేదు. కొద్దిసేపటికి రాస్ బిహారీ సింగ్ పెద్ద తమ్ముడు రాస్ ఉల్లాస్ సింగ్ వచ్చి వినయపూర్వకంగా చేతులు జోడించి నిలబడ్డాడు. దయచేయండి, దయచేయండి, ఈ పేదవాడింట్లో ఆతిథ్యం స్వీకరించి ఆదరించండి అన్నాడు. నా మనసులో సంకోచం విడిపోయింది. రాజపుత్ర జాతి వారు అతిథి అని స్వీకరించిన వారిని కష్టపెట్టరు. ఎవరూ వచ్చి అడగకపోతే గుర్రం దిక్కుండానే వెనక్కి తిరిగి కచేరీకి వెళ్ళిపోయేవాణ్ణి. ప్రాంగణంలో అనేక మంది జనం ఉన్నారు. వారిలో చాలామంది గంగోతా జాతివారు. మాసిన బట్టలు చిరిగి శిథిలమైపోయినవి కట్టుకున్నారు. ఒంటి మీద బట్టలపైన బుక్కా రంగు. పిలిచిన వాళ్ళు పిలవని వాళ్ళు కూడా అప్పుల కామంది ఇంట్లో హోళీ పండుగ చేసుకోవడానికి వచ్చారు. అరగంట తర్వాత రాస్బిహారీ సింగ్ వచ్చాడు. నన్ను చూసి ఎందుకో విస్మితుడైనాడు. నేను తన ఆహ్వానం స్వీకరిస్తానని అతను కల్లో కూడా అనుకుని ఉండడు. ఏమైతేనేమి, రాస్బిహారీ సింగ్ నా కోసం పెద్ద ప్రయత్నం చేశాడు. నన్నతడు తీసుకుపోయిన పక్క గదిలో రెండు మూడు కుర్చీలు, ఒక బెంచి ఉన్నాయి. ఈ అడవిలో దొరికే సీసం కర్రతో పాటు వడ్రంగి చేసిన కుర్చీలవి. బొడిపెలు కాళ్ళు పెట్టుకోవడానికి వెడల్పైన చెక్కలతో సహా తయారు చేశారు. కుంకుమ గంధము అలిదిన గణేశుని పటం ఒకటి గోడపై ఉంది. కొద్దిసేపటికి ఒక బాలుడు పెద్ద పళ్ళెం ఒకటి తెచ్చి నా ముందు పట్టుకొని నిలబడ్డాడు. అందులో బుక్క, పువ్వులు, కొన్ని రూపాయలు, ఏలకపప్పు, పటిక బెల్లం, ఒక పూలదండ ఉన్నాయి. రాస్బిహారీ సింగ్ కొద్దిగా బుక్కా తీసి నా నుదుట రాశాడు. నేను కూడా కొద్ది బుక్కా తీసి అతని ముఖానికి పూశాను. పూలదండ చేత తీసుకున్నాను. ఇంకా ఆ పైన ఏమి చేయాలో తెలియక నేను పళ్ళెం వైపు చూస్తూ ఉండడం గమనించి రాస్బిహారీ సింగ్, అది తమ నజరానా బాబు, అది మీరు తీసుకోవాలి అన్నాడు. నా జేబులో నుంచి కొన్ని రూపాయలు తీసి పళ్ళెంతో ఉన్న డబ్బుతో కలిపి పెట్టి, అందరికీ దీంతో మిఠాయి పెట్టించండి అన్నాను.
ఆ తరువాత రాస్ బిహారీ సింగ్ తన ఐశ్వర్యం చూపించడానికి బయలుదేరాడు. పశువుల పాకలో అరవై అరవై ఐదు పాడి పశువులు ఉన్నాయి. గుర్రాల శాలలో ఏడెనిమిది గుర్రాలు. వీటిలో రెండు చక్కగా ఉన్నాయి. అవి నాట్యం చేయగలవుట. వాటి నాట్యం ఒకరోజు చూపిస్తానండి అన్నాడు. ఏనుగైతే లేదు కానీ త్వరలోనే ఒకటి కొనాలనుంది. ఈ దేశంలో ఏనుగు లేకపోతే సంపన్న గృహం కింద లెక్కకి రాదు. ఎనిమిది వందల మణుగుల గోధుమ పండుతుంది. రెండు పూట్ల ఎనభై తొంభై మంది జనం భోజనాలకు లేస్తారు. అతడేమో రోజూ ఉదయం స్నానం చేయగానే సేరున్నర పాలు, సేరు పటిక బెల్లం పుచ్చుకుంటాడు. బజారు పటిక బెల్లం ఎన్నడూ తిండు, బికనీర్ పటిక బెల్లమే తింటాడు. ఈ దేశంలో పటిక బెల్లం పలహారంగా తినడం సంపన్నులకు గొప్ప. తరువాత రాస్ బిహారీ నన్ను గదిలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ పైదూలాలకు రెండు రెండున్నర వేల జొన్న కంకుల గుత్తులు వేలాడుతున్నాయి. అవి వచ్చే సాలు వ్యవసాయానికి విత్తనాల కోసం ఉంచారన్నమాట. పెద్ద కాగు వంటిది ఒకటి చూపించాడు. అందులో ప్రతి పూట మణుగున్నర పాలు మరగ్గాగుతాయి. అతడి సంసారంలో పూట అంత పాలు వాడకం అవుతాయి. ఒక చిన్న గదిలో లాఠీలు, డాలు, బల్లెం, బరిసె, కత్తులు, కటార్లు ఉన్నాయి. ఇది ఒక చిన్న అస్త్రాగారం అనొచ్చు. రాస్బిహారీ సింగ్కి ఆరుగురు కొడుకులు. మొదటివాడికి వయస్సు ముప్పై సంవత్సరాలకు తక్కువ ఉండదు. పెద్ద కొడుకులు నలుగురు తండ్రి మాదిరే దృఢకాయులు. మీసాలు, తల జుట్టు జాగ్రత్తగా పెంచి పోషించుకుంటారు. ఆ కొడుకుల్ని అస్త్రగారిని చూసిన తర్వాత గంగోతాలు అతడంటే ఎందుకంత భయంతో గజగజలాడిపోతారో నాకు అర్థమైంది. రాస్బిహారీ సింగ్ అతి డాంబికుడు. అతనికి అభిమానం అధికం. తాంబూలం ఒక్క చుక్క చిందినా మానం పోయిందనుకుంటాడు. అతడితో వ్యవహారంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. గంగోతాలు నిత్యం మెలకువతో ప్రవర్తిస్తారు. దేనికి ఎప్పుడు అతడి మానం దెబ్బతింటుందో ఎవరికీ తెలీదు. అనాగరికత అనేది ఎలా ఉంటుందో రాస్బిహారీ సింగ్ ఇంటిలోనే చూశాను. కావలసినంత పాడి, కావలసినంత గోధుమ పంట, కావలసినంత జొన్న, కావలసినంత పటిక బెల్లం, బోలెడు అభిమానం, కావలసినంత లాఠీ బలం, బలగం. కానీ ఇదంతా ఎందుకున్నట్టు? ఇంటిలో ఒక్క చక్కని చిత్రపటం లేదు, మంచి పుస్తకం లేదు, బగ్గీ బండీల సంగతి అడగనవసరం లేదు. బాలీసులు, దిండ్లు, పడకలైనా సరైనవి లేవు.
గోడల నిండా తాంబూలపు తమ్మి మరకలు, ఇంటి వెనుక బురదగుంటలు. దుర్భరం. పెరడంతా చెత్తా చెదారంతో నిండి ఉంటుంది. గృహ పరిసరాలు బొత్తిగా అనారోగ్యకరం. పిల్లలకు చదువు సంధ్యలు లేవు. పెద్దలు ధరించే దుస్తులు, పాదరక్షలు మోటివి మాసినవి. గత సంవత్సరం మసూచి వల్ల ఇంట్లో ముగ్గురు నలుగురు పిల్లలు ఒక్క మాసంలో చనిపోయారు. ఇంకా సంస్కారహీనమైన దర్పము, దంభము ఎందుకు పనికొస్తాయి? దీనులైన గంగోతాలను బెదిరించి మోసగించి ఆ విధంగా ఆర్జించిన దానివల్ల ఏమాత్రమైన సుఖమైన పొందుతున్నారు అంటే అదీ లేదు. రాస్బిహారీ సింగ్ దురభిమానం మాత్రం పెరిగిపోతుంది. అక్కడ పెట్టిన భోజన ద్రవ్యాల పరిమాణం చూసి నిర్ఘాంతపోయాను. ఒక్క మనిషి ఇంత తినగలడా? ఏనుగు చెవులంత పెద్ద పెద్ద పూరీలు పదిహేను. పిడతల్లో రకరకాల కూరలు, పెరుగు, లడ్డు, పుణుకులు, పచ్చడి, అప్పడం ముక్కలు. నాకైతే ఇది నాలుగు పూట్లకు సరిపోతుంది. రాస్బిహారీ సింగ్ మాత్రం తడవకి రెట్టింపు తింటాడు. భోజనం ముగించి యువతలకు వచ్చేసరికి పొద్దింకా అట్టే లేదు. గంగోతాలు వీధి ముంగిట బారులు తీరి కూర్చుని ఆకులు పరుచుకున్నారు. పెరుగు, చీనా గడ్డిగింజల పప్పు భుజిస్తున్నారు. అందరి బట్టలు ఎర్రని వనతంలో తడిసున్నాయి. అందరి ముఖాల్లోనూ ఆనందం కనబడుతోంది. రాస్బిహారీ తమ్ముడు గంగోతాలకు కావలసినవి కనుక్కుంటున్నాడు. భోజన ద్రవ్యాలు అతి సామాన్యమైనవి. అయినా వారి ఆనందానికి మేరలేదు. చాలా రోజులకి మళ్ళీ ఇక్కడ నర్తక బాలుడు ధాతురియా నాట్యం చూశాను. ధాతురియా కొంత ఎదిగాడు. అతని ఆట కూడా ఇదివరలో కంటే ఇప్పుడు ఇంకా చక్కగా ఉంది. హోళీ పండుగని అతనికి భజానా ఇప్పించి రప్పించారు. అతన్ని దగ్గరికి పిలిచాను. గుర్తున్నానా ధాతురియా అని అడిగాను. నవ్వు ముఖంతో సలాం చేసి, చిత్తం బాబు, మేనేజర్ బాబు కాదు, బాగున్నారా బాబు అని అడిగాడు. వాడి ముఖంలో నవ్వు అందంగా ఉంది. వాణ్ణి చూడగానే నాలో ఏదో అనుకంప, దయ ఉత్పన్నమైనాయి. ఈ లోకంలో వాడికి నా అనేవారెవరూ లేరు. ఈ ఈడులోనే నాట్యం చేసి పాటపాడి ఇతరులను మెప్పించి పొట్టబోసుకోవాల్సి వచ్చింది. రాస్బిహారీ సింగ్ వంటి గర్వితులను, అరసికులను మెప్పించాలి. ఇక్కడ ఒకటి రెండు రోజులుండి రాత్రి కూడా ఆటాపాటా చూపించాలి కదా, నీకెంత దొరుకుతుంది అని అడిగాను. పావలా డబ్బులు బాబుగారు, ఆ పైన తినగలిగిందంతా తిండి పెడతారు.
తినడానికి ఏం పెడతారు? ఉప్పుడు పిండి, పెరుగు, పంచదార, లడ్డు కూడా పెట్టచ్చు. పోయిన ఏడాది పెట్టారండి. భోజనం సంగతి తలుచుకుని ధాతురియా పొంగిపోయాడు. అన్ని చోట్ల ఇంతే ఇస్తారా? లేదు బాబు, రాస్బిహారీ సింగ్ రాజపుత్రులు గొప్పవారు. అందువల్ల నాలుగణాలు ఇస్తారు. పైన తిండి కూడా పెడతారు. గంగోతాలు ఇళ్ళకి పెడితే మహా అయితే బేడ డబ్బులు ఇస్తారు. తిండి గిండి ఏమి పెట్టరు. అయితే అర్ధసేరు జొన్నపిండి ఇస్తారండి. దాంతో గడుస్తుందా మరి? బాబుగారు, నాట్యం వల్ల ఏమీ గడవదండి. ముందు రోజుల్లో అయితే గడిచేదండి. ఇప్పుడు లోకంలో అందరికీ గడ్డు రోజులు. నాట్యం ఎవరు చూస్తారు? నాట్యానికి పిలుపు లేనప్పుడు పొలాలకి వెళ్ళి చాకిరీ చేస్తాను. పోయినసార్లు గోధుమ కోతలకి వెళ్ళాను. ఏం చేయను బాబు, తినాలి కదా. ఇంత కష్టపడి పట్టుదలతో గిరగిర నాట్యం నేర్చుకున్నాను. గాయదాకా వెళ్ళి ఎవరూ చూడరు. గిరగిర నాట్యానికే కాస్త మజూరీ ఎక్కువిస్తారు. ధాతురియాని కచేరీకి వచ్చి నాట్యం చూపించమని ఆహ్వానించాను. ధాతురియా కళాస్వభావం తెలిసినవాడు. సత్యకాలపు కళాదృష్టి కలవారి నిస్పృహ అతణ్ణి బాధిస్తోంది. పున్నమి వెన్నెల విరియ కాసింది. రాస్బిహారీ సింగ్ దగ్గర సెలవు తీసుకుని బయలుదేరాను. నా గుర్రం గృహ ప్రాంగణం దాటుతున్న సమయంలో మళ్ళీ రెండుసార్లు తుపాకీ గాల్చి నాకు వీడ్కోలిచ్చారు. డోలా పూర్ణిమ రాత్రి. ఆరుబయట రాళ్లదారిలో బొమ్మరాళ్ళు చిక్కని వెన్నెల్లో జిగజిగ మెరుస్తున్నాయి. దూరాన ఎక్కడో ఒక పక్షి కూతబెడుతోంది. అది నిర్జనారణ్యంలో దారి తప్పిన పాంధుడెవరో ఆకుల స్వరంతో పిలుస్తున్నట్లుంది. వెనుక నుంచి ఎవరో పిలిచారు, బాబుగారు, మేనేజర్ బాబుగారు అని. తిరిగి చూస్తే ధాతురియా గుర్రం వెనుకనే పరిగెత్తొస్తున్నాడు. గుర్రాన్ని ఆపి అడిగాను, ఏం ధాతురియా? అతను ఒగర్చుతున్నాడు. క్షణంసేపు నిలబడి ఊపిరి తీసుకుని కొంత సంశయంతో సిగ్గుపడుతూ, ఒక సంగతి చెప్పాలి బాబుగారు అన్నాడు. అతనికి ధైర్యం ఇస్తూ, ఏమిటది చెప్పు అన్నాను. తమ దేశం కలకత్తాకి నన్ను తీసుకుపోతారా బాబుగారు అని అడిగాడు. అక్కడికి వెళ్ళి ఏం చేస్తావు? కలకత్తా ఎప్పుడు చూడలేదండి. అక్కడ ఆటాపాట అంటే ఎంతో ఆదరిస్తారని విన్నానండి. మంచి మంచి ఆటలు నేర్చుకున్నాను. కానీ ఇక్కడ చూసేవాళ్ళు ఎవరూ లేరండి. చాలా కష్టంగా ఉంది బాబు. గిరగిర నాట్యం చేస్తూ ఉండకపోతే మర్చిపోతాను కూడా. అబ్బా, ఎంత కష్టపడి నేర్చుకున్నాను అనుకున్నారు అది. అది నిజంగా వినవలసిన కదండి.
గ్రామానికి దూరంలోనే ఉన్నాను. చిక్కని వెన్నెలలో పరిసరాలు కళకళ్లాడుతున్నాయి. దాతురియా చాటుగా ఎవరికీ తెలియకుండా నన్ను కలుసుకోవడానికి వచ్చాడని గ్రహించాను. అట్టే జాప్యం చేస్తే రాస్బిహారీ సింగ్ ఊరుకోడు. సమీపంలోనే మైదానంలో పూలు విరగబోసిన బూరుగు చెట్టు ఒకటి ఉంది. దాని కింద గుర్రం దిగి ఒక రాతి మీద కూర్చున్నాను. ఏది చెప్పు నీ కదా అన్నాను. అందరూ చెప్పారు బాబు, గయ జిల్లాలో ఒక గ్రామంలో విఠల్ దాస్ అనే సజ్జనుడు ఒకడున్నాడని. ఆయన గిరగిర నాట్యంలో మంచి ప్రవీణుడు. ఏమైనా సరే ఆ నాట్యం నేర్చుకుతీరాలని నాకు మనసు. గయ జిల్లా వెళ్ళాను. ఊరూరు తిరిగైనా సరే ఆయన్ని వెతకాలని చెప్పి. ఎవ్వరూ ఆయనున్న ఊరు చెప్పలేకపోయారు. ఒకరోజు సాయంత్రం ఒకచోట ఆహిర్ల పశువుల కొట్టంలో మకాన్ చేశాను. అక్కడ కొందరు చేరి ఈ గిరగిర నాట్యం గురించి మాట్లాడుకోవటం విన్నాను. అప్పటికి రాత్రి చాలా వేళయింది. చలి కూడా ఎక్కువగా ఉంది. ఎండుగడ్డి పరుచుకుని పశువుల శాలలో ఒక మూల పడుకునున్నాను. వాళ్ళ మాటలు చెవిలో పడగానే ఒక్క ఉదుటున లేచాను. వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాను. అప్పుడు నా ఆనందం ఎంతని చెప్పను బాబుగారు. జాగీరు వచ్చినంత పనైంది. వాళ్ళ వల్ల విఠల్దాస్ జాడ తెలుసుకున్నాను. అక్కడికి పదిహేడు కోసుల దూరంలో తిండాంగా అని ఆయన గ్రామం. ఈ చిన్న కళాకారుని వ్యాకులపాటు వినడానికి చక్కగా ఉంది. ఆ తర్వాత అని అడిగాను. నడిచి నడిచి ఎలాగైతే ఆ ఊరికి చేరుకున్నాను. విఠల్దాసు బాగా ముసలివాడు. ముఖమంతా తెల్లని గడ్డం. నన్ను చూడగానే అడిగాడు, ఏం కావాలి అని. గిరగిర నాట్యం నేర్చుకోవడానికి వచ్చాను అని ఆయనకి చెప్పాను. అది విని ఆయన నిశ్చేష్టుడైపోయాడు. ఈనాటి కుర్రవాళ్ళకి నచ్చుతుందా అది? ఈ ఆటని లోకమంతా మర్చిపోయారు అన్నాడు. నేను ఆయన పాదాలంటి వేడుకున్నాను. నాకు నేర్పి తీరాలి, బహుదూరం నుంచి వచ్చాను మీ పేరు విని అన్నాను. ఆయన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మా వంశంలో ఏడు తరాల నుంచి ఆట వస్తోంది. కానీ నా కొడుకులు లేరు. బయటి వాళ్ళెవరు వచ్చి నేర్చుకోవాలని కోరుకున్న వాళ్ళు లేరు. నా వయసు పండిపోయింది. నువ్వే వచ్చావు మొదటిసారిగా. సరే, అలాగే నేర్పుతాను. అంత కష్టపడి నేర్చుకున్నాను బాబు ఈ విద్య. ఇక్కడ గంగోతాలకి ఇది చూపించేం లాభం? కలకత్తాలో విద్యలకు ఆదరణ ఉంటుంది. అక్కడికి నన్ను తీసుకుపోండి బాబుగారు. ఒకరోజు కచేరీకి రా ధాత్రియా, దీని సంగతి చెప్తాను అన్నాను. ధాతురియా వెళ్ళిపోయాడు. ఇంత కష్టపడి నేర్చుకున్న ఈ పల్లెటి నాట్యాన్ని ఎవరు చూస్తారు? వెర్రివాడు ఒక్కడు అక్కడికి వెళ్ళి ఏం చేయగలడు అనుకున్నాను నాలో.